హలో అండి, అల్లం పచ్చడి ఇది మనందరికీ కూడా ఫేవరెట్ కదా. ముఖ్యంగా నాకైతే చాలా చాలా ఇష్టం. టిఫిన్స్లోకి నాకు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ వీటికన్నా కూడా అల్లం పచ్చడి చాలా ఇష్టం. అమ్మ ఎప్పుడు కూడా చేసి పెడుతూ ఉండేది అల్లం పచ్చడి. ఎప్పుడు అల్లం పచ్చడి ఒకే విధంగా కాకుండా, అంటే మనం జనరల్గా చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, లేకపోతే ఎండుమిరపకాయలతోటి, లేకపోతే పచ్చిమిరపకాయలతోటి అలా చేస్తూ ఉంటాము అల్లం పచ్చడిని. కానీ ఈసారి కొంచెం కొత్తగా చింతపండుకి బదులుగా మామిడికాయతోటి చేశాను. చాలా చాలా బాగుంది ఇది. దీనికోసం మనం చింతపండు నానబెట్టడం అలాంటివి ఏమీ అవసరం లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ముఖ్యంగా మామిడికాయలు దొరికే సీజన్లో ఇది రెండే నిమిషాల్లో మనం ఈ అల్లం పచ్చడిని చేసేసుకోవచ్చు. టిఫిన్స్ కోసం చాలా చాలా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. దీనికోసం ఒక మామిడికాయ, దానికి తగినట్టుగా కొంచెం అల్లం, ఉప్పు, కారం, బెల్లం, పసుపు ఇవన్నీ తీసుకుని మిక్సీ జార్లో అన్నిటినీ మిక్సీ వేసేసుకుని పైన పోపు పెట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది ఇది. పైగా మామిడికాయలో ఎన్నో పోషకాలు ఉంటాయి, విటమిన్ ఏ, విటమిన్ సి. అలాగే అల్లంలో మనకి జీర్ణాశయానికి ఎంతో మేలు చేస్తుంది. డైజెషన్ చాలా ప్రాపర్గా అవడానికి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అల్లం. అలాగే కఫం, వాతం ఇవన్నీ కూడా పోతాయి అల్లం వలన. మన హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.